హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Bollywood తారలు అక్షయ్ కుమార్, సైఫ్ అలీఖాన్ పదిహేడు ఏళ్ల తర్వాత హైవాన్ చిత్రంలో కలిసి నటిస్తున్నారు. Priyadarshan దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాలో అక్షయ్ నెగటివ్ పాత్రలో కనిపించనున్నారు. ఈ గొప్ప ప్రయాణం గురించి అక్షయ్ తన అనుభవాలను పంచుకున్నారు. Bollywood హీరోలు అక్షయ్ కుమార్, సైఫ్ అలీఖాన్ పదిహేడు ఏళ్ల తర్వాత కలిసి నటిస్తున్న చిత్రం హైవాన్. Priyadarshan దర్శకత్వంలో కేవీఎన్ ప్రొడక్ష నెస్తెస్పియన్ ఫిలిమ్స్పై వెంకట్ కె. నారాయణ, శైలజ దేశాయ్ ఫెన్ నిర్మిస్తున్నారు. ఈ సినిమా చివరి షెడ్యూల్ shooting లో అక్షయ్ కుమార్ పాల్గొంటున్నట్లు చిత్ర యూనిట్ ప్రకటించింది. సరికొత్త thriller గా రూపొందుతోన్న చిత్రం హైవాన్. ఈ మూవీలో ఫస్ట్ టైం నెగటివ్ క్యారెక్టర్ చేస్తున్నారు అక్షయ్ కుమార్ అన్నారు మేకర్స్. ఈ సందర్భంగా అక్షయ్ కుమార్ ఓ స్పెషల్ వీడియోను social media లో షేర్ చేశారు. హైవాన్ చిత్రంతో ఒక గొప్ప ప్రయాణం చేస్తున్నాను. ఈ సినిమాలో నేను చేస్తున్న పాత్ర పలు విధాలుగా నన్ను ఆశ్చర్యపరుస్తోంది. ఇలాంటి రోల్లో నటించే అవకాశం కల్పించిన director ప్రియదర్శన్కు thanks. ఆయన చేస్తున్న మూవీ సెట్లో ఉంటే ఇంట్లో ఉన్న అనుభూతి కలుగుతుంది. సైఫ్తో కలిసి నటించడాన్ని ఎంజాయ్ చేస్తున్నాను అంటూ అక్షయ్ తెలిపారు. హైవాన్ చిత్రం సరికొత్త thriller గా ప్రేక్షకులను అలరించనుంది. అక్షయ్ కుమార్ నెగటివ్ రోల్లో ఎలా ఉంటారో చూడాలని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ గొప్ప సినీ ప్రయాణం మరింత ప్రత్యేకమైన అనుభూతిని అందిస్తుంది.